ఎస్, ఈ ట్రస్మా వేదిక పైన జిల్లా నడిబొడ్డున ఏదైతే మనం జరుపుకుంటున్నామో, మన పెద్దలు శ్రీ శ్యామ్ సుందర్ సార్ గారు, అదేవిధంగా దిగంబర్ గారు, ఈ ట్రస్మా గత 18 సంవత్సరాలుగా నిజామాబాద్ జిల్లాలో అన్ని బడ్జెట్ పాఠశాలలు కలుపుకొని ఈరోజు నిలకడగా ఉన్నది అంటే దానికి అంతటి కృషి ఎవరిది అంటే మన శ్యామ్ సుందర్ సార్ గారు అని చెప్పవచ్చు మనం. ఆయన పడ్డ కష్టం ఈరోజు మనం ఫలితం రూపంలో ఈరోజు మనం కొత్త బాడీని ఎన్నుకొని ఈరోజు మనం ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం. అయితే అన్నీ చెప్పే ముందు మిత్రులందరికీ, మన జీవనోపాధి కోసం మనం పాఠశాల నిర్మించుకున్నాం. కానీ ఈ నిర్మాణం తర్వాత దేశ నిర్మాణంలో మనం భాగస్వాములం మనం. అంటే దేశానికి కావాల్సిన సంపదను మనం ఇస్తున్నాం. ఏ విధంగా ఇస్తున్నాం మనం? విద్యను అందిస్తూ మన దేశానికి ఏం కావాలి? డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, శాస్త్రవేత్తలు, రాజకీయ నాయకులు, సమసమాజ నిర్మాణం మన చేతిలో ఉంది. కానీ ఆ నిర్మాణకర్తలు మనం అందరికీ భయపడతా ఉన్నాం, ప్రతి వాటికి భయపడతా ఉన్నాం. కుల సంఘాలకి, విద్యార్థి సంఘాలకి, ఉద్యమ సంఘాలకి, రాజకీయ నాయకులకి ఎవరు బెదిరించినా భయపడతా ఉన్నాం. నేను ఒకటే చెప్తా ఉన్నాం, దేశ నిర్మాణంలో భాగస్వాములమైన మనం భయపడేది ఎవరికి లేదు. అందుకే ఈ ట్రస్మని ఇన్ని రోజులు కాపాడుకుంటూ వచ్చిన మన పెద్దలు ఇప్పుడు ఎవరైతే వచ్చారో కొత్తగా, కిషోర్ సార్ గారు, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి సార్ గారు, అదేవిధంగా సత్యనారాయణ సారు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ కమిటీ అందరూ కూడా సమిష్టిగా ఉండి మనకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి కానివ్వండి, ఆర్టీఓ ఆఫీస్ నుంచి కానివ్వండి, గవర్నమెంట్ నుంచి కానివ్వండి, ఏదైనా ప్రాబ్లం ఉన్నా సమిష్టిగా అందరం కలిసి పరిష్కారం చేయాలి. దాంతోపాటు మన పర్సనల్గా స్కూల్లో చిన్న చిన్న విషయాలు ఉంటాయి, అది మనమే పరిష్కరించుకోవాలి. అది ట్రస్మా దాకా తీసుకుపోవడానికి లేదు. ఎవరు వచ్చి ఇబ్బంది పెడుతున్నారు, ఎవరు వచ్చి డబ్బులు అడుగుతున్నారు, అది ట్రస్మాకు సంబంధం లేదు. ఎందుకంటే మనం అన్ని ఆలోచించే స్కూల్ పెట్టాము మనం. కాబట్టి మన సమస్యను మనమే పరిష్కరించాలి. అప్పుడప్పుడు చూస్తుంటాం, మెసేజ్ పెడతారు మన వాళ్ళు, బాధ అనిపిస్తుంది. సమస్య మన చేతిలో ఉంది, పరిష్కారం కూడా మన చేతిలో ఉంది. చిన్నదాన్ని పెద్దగా చేసుకోకండి దయచేసి. ఇంకో విషయం, జిల్లా వ్యాప్తంగా మూడు డివిజన్లు ఉన్నాయి మనకు, బోధన్, నిజామాబాద్, ఆర్మూర్. ఆ డివిజన్లో ఉన్న ఏవైతే చిన్న చిన్న స్కూల్స్ ఉన్నాయో, మంచి స్కూల్స్ ఉన్నాయో, అందరినీ కూడా ఈ డిస్ట్రిక్ట్ కమిటీ కలుపుకొని ఈ స్ట్రెంగ్త్ని ఎక్కువ చేయవలసిందిగా నేను అప్పీల్ చేస్తా ఉన్నాను. దాంట్లో అర్బన్ నుంచి నేను జనరల్ సెక్రటరీగా ఉన్నా. నా పేరు శంకర్, జ్ఞానోదయ హై స్కూల్ మంచిప్ప నుండి. నా వంతుగా మా అర్బన్ టీం ఉంది, రఘు సార్ గారు. ఈరోజు అర్బన్ టీం ఇంత మంచి స్థాయిలో నడుస్తూ ఉన్నది అంటే అతని చొరవ వల్లనే. కాబట్టి సమయం తక్కువ ఉంది కాబట్టి అందరికి పేరు పేరున వేదిక పైన వాళ్ళందరికీ, అదేవిధంగా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.